అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. అరవై నుంచి తొంభై ఏళ్ళు సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners కి, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అందరికీ చేరుకుంటుంది. pensioners అని చెప్పి మెయిన్ టైటిల్లో చూస్తున్నాం. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి, pensioners కి సుప్రీంకోర్టు అదిరిపోయే శుభవార్త చెప్పింది. ముఖ్యంగా రేపటి నుంచి మనకి ఇది అమలు కానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, తాత ఆస్తి విషయంలో మనవరాలికి చెల్లుతుందా అన్న కీలక అంశంపై మనకి కీలక తీర్పు అయితే వెలువరించింది సుప్రీంకోర్టు. హిందూ వారసత్వ చట్టం ప్రకారం తాత ఆస్తిని విభజనపై హక్కు కోసం అతని కూతురు, కుమార్తె అంటే మనవరాలు కేసు వేస్తే చెల్లుతుందా అన్న దానిపై కూడా మనకి పూర్తి వివరణ అయితే ఇచ్చింది. ఇక్కడ చూడొచ్చు, ఈ సందర్భంలో ఆ ఆస్తి తల్లి జీవించి ఉండగా ఆమెకే చెల్లుతుందని చెప్పి మనవరాలికి కాదని చెప్పి కోర్టు పేర్కొనడమే జరిగింది. సో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం నుంచి ఈ తీర్పు అమలు కానుంది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మన కారణాలు ఏంటో ఇక్కడ తెలుసుకోవడంతో పాటు కొపార్సనర్ తల్లి తండ్రి ఎవరి వైపు వర్తిస్తుంది అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఎవరికి వర్తించదు అన్న దానిపై కూడా పూర్తి వివరణ అయితే ఇచ్చింది. ఇక్కడ చూడొచ్చు, హిందూ వారసత్వ చట్టం ప్రకారం కొపార్సనర్లుగా కుమార్తెల హక్కుల గురించి కూడా చట్టాలు పేర్కొన్నాయి. సో ఇప్పటి నుంచి మనకి తల్లి జీవించి ఉండగా కుమార్తెకైతే అంటే మనవరాలకైతే యొక్క ఆస్తిపై హక్కు అయితే ఉండదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం. కానీ అరుదైన సందర్భాల్లో మాత్రం తాత యొక్క ఆస్తి మనవరాలకి హక్కు అయితే ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, కుమార్తె సంతానాన్ని కొపార్సనర్లుగా పరిగణించరు అని చెప్పి. సో ఇప్పటి నుంచి మనకి తల్లి తండ్రులు ముఖ్యంగా ఈ యొక్క ఆస్తుల విషయంలో ఈ యొక్క ప్రతి ఒక్క విషయాలను కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి కూడా మనకి సుప్రీంకోర్టు పేర్కొనడమే జరిగింది. సో ముఖ్యంగా కొపార్సనరీ హక్కు తండ్రి వంశం ద్వారా వచ్చిన సంతానానికి మాత్రమే వర్తిస్తుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.